హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Hyderabad నగరంలో మరో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. నల్లకుంట పోలీస్ పరిధిలోని ఒక చిన్న కేసు రావడం జరిగింది. ఇది చిన్న కేసు అనే దానికన్నా పెద్ద కేసు అనడం మంచిది అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే త్రివేణి వెంకటేష్ దంపతులు ఉన్నారో వీళ్ళు గత కొన్నాళ్ళుగా ఇక్కడ హైదరాబాద్ నల్లకుంటలో నివాసం ఉంటున్నారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో వీళ్ళకి ప్రతిసారి వీళ్ళకి ఏదో ఒక గొడవలు రావడం వల్ల అస్తమాను వెంకటేష్ త్రివేణి మీద అనుమానంతో కొట్టేవాడు, వేధించడం జరుగుతుండేది. ఇలా మొత్తానికి త్రివేణి ఒకసారి పుట్టింటికి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయిన తరుణంలో మళ్ళీ మారాను, నేను ఇక నుంచి కొట్టను, తిట్టను, వేధించను, అనుమానించను అని చెప్పి మళ్ళీ తీసుకురావడం జరిగింది త్రివేణిని ఇంటికి. తిరిగి వీళ్ళిద్దరూ మంచిగా ఉంటారు మళ్ళీ అనుకునే లోపే ఇంతలో మళ్ళీ అనుమానించి పిల్లల ముందే పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. ఏదేమైనా కానీ నిజంగా అనుమానం ఉంటే ఇన్నాళ్ళు కొట్టాడు, ఒకసారి ఇలా చేశాడు, తన తప్పు తెలుసుకున్నాడు, మళ్ళీ మారి ఉంటాడులే నిజంగా అనుకొని తను తిరిగి వచ్చినందుకు తన మృత్యు తనే తెచ్చుకున్నట్లయింది త్రివేణికి. ఏదేమైనా కానీ నిజంగా పిల్లల ముందే పెట్రోల్ పోసి తగలించడం అనేది చాలా దారుణమైన ఘటన అని చెప్పుకోవచ్చు. ఎవరైతే కూతురు ఉందో ఆ తల్లిని పెట్రోల్ పోసి తగలబెట్టినప్పుడు అడ్డు వస్తే ఆ కూతుర్ని కూడా మంటల్లో పడేసి ఆ భర్త ఎవరైతే ఉన్నారో పారిపోవడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ త్రివేణి మరణించగా ఇక్కడ కూతురు మాత్రం కొంచెం చికిత్స పొందుతూ ఆసుపత్రిలో ఉండడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నిజంగా ఆ మనిషి మారాడు అనుకొని ఆ త్రివేణి పుట్టింటి నుంచి ఇంటికి రావడం జరిగింది. నిజంగా మారిపోయి నా భర్త నాతో మళ్ళీ ముందులాగా ఉంటాడు, మంచిగా ఉంటాడు, ఇంకెప్పుడు అనుమానించడు, కొట్టడు, తిట్టడు అనుకొని మళ్ళీ ముందు లెక్క ఉంటాడు, మంచిగా ఉంటాడు, కలిసి జీవించవచ్చు అనుకునే లోపే ఇలా చేయడం, మళ్ళీ అనుమానించడం, ఏకంగా పెట్రోల్ పోసి తగలబెట్టడం అనేది చాలా దారుణమనే చెప్పాలి. ఏకంగా తన కూతురు అడ్డు వచ్చిందని కూడా కూతురు అని కూడా చూడకుండా ఏకంగా మంటల్లో ఆ కూతుర్ని తోసేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే నిజంగా పుట్టింటికి వెళ్ళిపోయిన త్రివేణి తిరిగి రావడమే చేసిన తప్ప ఏంటి అనేది అయితే మనకు అర్థం కావట్లేదు. ఏదేమైనా కానీ ఒకసారి ఆ మనిషి అలా చేశాడు అంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ మనిషిని ఇంకో ఛాన్స్ ఇవ్వాలి, నమ్మాలి అంటారు కదా, బట్ ఆ నమ్మడం, ఆ ఛాన్స్ ఇవ్వడమే త్రివేణి ఆ మృత్యువుకి కారణమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్ టైమ్స్ లో మనం చూసుకున్నట్లయితే భార్య భర్తను చంపడం, భర్త భార్యని చంపడం ఎక్కువగా అయిపోతూ ఉన్నాయి. సో మొత్తానికి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కేవలం అనుమానంతోనే భార్య త్రివేణి ఎవరైతే ఉందో ఆ త్రివేణిని పెట్రోల్ పోసి తగలబెట్టి చనిపోవడం జరిగింది. ఏకంగా అసలు ఇప్పుడు కూతురు పరిస్థితి మనం చూసుకున్నట్లయితే విషమంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ కూతురు తల్లిని కాపాడుకునే ఇదిలో పాపం తల్లి మంటల్లో ఉంది, కాపాడుకోవాలి అని తల్లిని కాపాడుకునే ప్రయత్నంలో కూతురు వెళ్ళగా అసలు కూతురు అని కూడా జాలి దయ ఏమాత్రం ప్రేమ లేకుండా కూతురు అని కూడా చూడకుండా ఆ మంటల్లో పడేసి ఆ తండ్రి ఎవరైతే ఉన్నాడో వెంకటేష్ పారిపోవడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తానికి త్రివేణి కాలిపోయి మరణించగా కూతురు అయితే ప్రెసెంట్ మనకి విషమంగా ఉంది పరిస్థితి అని అయితే చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే ఇలాంటివి రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గడం లేదు. ఇలాంటివి ఎందుకు ఎక్కువ అయిపోతున్నాయి, అసలు యాక్షన్స్ ఎందుకు తీసుకోవడం లేదు, ఇలాంటి క్రైమ్ రేట్ ఎందుకు రోజు రోజుకి పెరిగిపోతుందో అర్థం కావడం లేదు. సో ఏదేమైనా ఈ సిచ్యువేషన్ మనం చూసుకున్నట్లయితే పోలీసులు విచారణ చేయడం జరుగుతుంది. మొత్తానికి అనుమానం వల్లే కేవలం పెట్రోల్ పోసి తగలబెట్టాడా, లేకపోతే ఏంటి దీని వెనుక ఏముంది, నిజంగా ఏమైనా సంబంధాలు ఉండడం వల్లే ఇలా చేశాడా పెట్రోల్ పోసి తగిలించడం, నిజంగా మారతాడనుకొని వచ్చిన త్రివేణికి ఇలా జరగడం చాలా బాధ అని చెప్పుకోవాలి. ప్రెసెంట్ అయితే వీళ్ళ సిచ్యువేషన్ చాలా బ్యాడ్ గా ఉందని అయితే చెప్పుకోవాలి. పోలీసులు విచారణ చేపడుతున్నారు. అసలు ఎందువల్ల పెట్రోల్ పోసి తగలబెట్టాడు ఏంటి అనేది అయితే ఆరా తీసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఏదేమైనా కానీ ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే రోజు రోజుకి ఇలాంటి ఘటనలు పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గే ఛాన్సెస్ అయితే మనకి కనిపించడం లేదు. సో మరి త్రివేణి చేసిన ఒక ఛాన్స్ ఇచ్చి మళ్ళీ నమ్మి వెనక్కి రావడమే త్రివేణి చేసిన తప్ప ఏంటి అనేది అయితే మీ ఒపీనియన్ ఏమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.